ఓం శ్రీ మహాపతయే నమః. ఓం శ్రీ గురు సాయినే నమః. ఓం భగవాన్ శ్రీ సత్య సాయి బాబాయ నమః. ఆత్మీయులందరికీ సాయిరామ్. ఈరోజు మనం భావసహిత బాబా భజన పాట ఒకటి తెలుసుకుందాం. ఆ పాట ఏమంటే, సత్యధర్మ శాంతి ప్రేమ స్వరూప ప్రశాంతి నిలయాదేవ రామాహో కృష్ణాహో సాయి రామదేవ శివశక్తి స్వరూప బాబా హే దీనపాలన బాబా హే ప్రశాంతి నిలయ బాబా హే యుగ అవతార బాబా అల్లాహో మౌలాహో సాయి రామదేవా. ఈ భజన పాట భావం ఏమంటే, హే ప్రశాంతి నిలయవాసి శ్రీ సత్యసాయి భగవాన్, మీరు సత్య ధర్మ శాంతి ప్రేమ స్వరూపులు. మీరే రాముడు, కృష్ణుడు మరియు శివశక్తి స్వరూపులు. మీరు దీనులను రక్షిస్తారు. ఈ యుగములో అవతరించిన బాబా మీరే అల్లా మౌలా కూడా. జై సాయిరామ్. ఇప్పుడు ఈ భజన పాటను బాబా రాగ తాళయుక్తంగా ఎలా పాడతారో తెలుసుకుందాం. సాయిరామ్.
సత్య ధర్మ శాంతి ప్రేమ స్వరూపా ప్రశాంతి నిలయా దేవా.
సత్య ధర్మ శాంతి ప్రేమ స్వరూపా ప్రశాంతి నిలయా దేవా.
రామా హో కృష్ణ హో సాయి రామ దేవా.
రామా హో కృష్ణ హో సాయి రామ దేవా.
శివ శక్తి స్వరూపా బాబా హే దీన పాలనా బాబా.
శివ శక్తి స్వరూపా బాబా హే దీన పాలనా బాబా.
హే ప్రశాంతి నిలయా బాబా హే యుగ అవతారా బాబా.
హే ప్రశాంతి నిలయా బాబా హే యుగ అవతారా బాబా.
అల్లాహో మౌలా హో సాయి రామ దేవా.
అల్లాహో మౌలా హో సాయి రామ దేవా.
అల్లాహో हो साई राम देवा।
अल्लाह हो मौला हो साई राम देवा।
अल्लाह हो मौला हो साई राम देवा।
अल्लाह हो मौला हो साई राम देवा।
సమస్తలోకాః సుఖినో భవంతు. సమస్తలోకాః సుఖినో భవంతు. సమస్తలోకాః సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. జై బోలో భగవాన్ శ్రీ సత్య సాయి బాబాజీ కీ జై. జై సాయిరామ్, జై జై సాయిరామ్. ఆత్మీయులకు మనవి, ఈ ఛానల్తో పాటుగా లెరన్ భగవద్గీత లైవ్ గీత అనేటువంటి భగవద్గీతకు సంబంధించినటువంటి ఛానల్ను స్వామి నా చేత చేస్తున్నారని మీకు తెలియజేపరుస్తున్నాను. దీనికి సంబంధించినటువంటి లింకు డిస్క్రిప్షన్లో చూడవచ్చు. సాయిరామ్.